ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము సంకటహర చవితి. మరి ఈ నెలలో ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం నాడు ఉంది. ఆ రోజున గనక గణపతిని ఈ విధంగా ఆచరిస్తే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఏవైనా సరే పనులలో విఘ్నాలు అనేవి కూడా తొలగిపోతాయి. తొలగిపోయి చాలా చాలా సంతోషకరమైన వాతావరణము అనేది ఏర్పడుతుంది. అందుకల్లా మీరు చేయవలసినది అని అంటే గణపతిని ఆ రోజున కొద్దిమంది ఉదయం పూట పూజ చేస్తున్నారు, కొంతమంది సాయంత్రం పూట చేస్తున్నారు. మీ కన్వీనియంట్ని బట్టి చేయవచ్చు నాన్న, ఇలాగే కంపల్సరీ చేయాలి అన్న నియమం అయితే ఏమీ లేదు. అయితే ఈ మాఘమాసంలో చేయటం కూడా ఒక విశేషం. సో గణపతిని చక్కగా బుధవారం నాడు, మరి గణపతికి కూడా ప్రీతికరమైన రోజు బుధవారము అని అంటే ఆ రోజున మరి సంకటహర చతుర్థి అంటాము. ఆ రోజున చక్కగా మరి ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి అని అంటే సాయంత్రం పూట పూజ చేస్తారు. లేదు కొద్దిమంది ఉదయం పూటనే పూజ అనేది చేసేసుకుంటారు. సార్ ఏది ఏమైనా భక్తి అనేది ఇంపార్టెంట్. మీరు చక్కగా పూజా ప్రాసెస్ అనేటువంటిది నిర్వహిస్తారు. ఆ నిర్వహించేటప్పుడే గణపతికి చక్కగా మీరు అష్టోత్తర శతనామావళిని చదవటము, చదివి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది పెట్టడం. గణపతికి గన్నేరు పువ్వులంటే చాలా ఇష్టం. సో ఒక్కొక్క గన్నేరు పువ్వు పెట్టడం, లేదా మీకు అందుబాటులో చామంతి పువ్వు కావచ్చు, మల్లె పువ్వులు కావచ్చు, ఉన్నా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేటువంటిది సమర్పించాలి. ఆ తర్వాత గరిక, అది కూడా ముందుగా సిద్ధం చేసి పెట్టుకొని గరికను కూడా గణపతికి సమర్పించి మరి చక్కగా గణపతి పూజ అనేటువంటిది మీరు శక్తి కొద్దీ చేయవచ్చు నాన్న. ఇలాగే చేయాలనే నియమం ఏమీ లేదు. కలశ స్థాపన చేసే అలవాటు ఉన్న వాళ్ళైతే కలశం పెడతారు. కలశంలో నిండుగా బియ్యం పోసి అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ, ఒక పువ్వు అది వేసి ఆ పైన ఒక తమలపాకు పెట్టి తమలపాకు పైన హరిద్రా గణపతి అంటాం. హరిద్ర అంటే పసుపు, పసుపుతో గణపతిని చేసి పెట్టుకొని బొట్టు పెట్టి ఈ పువ్వులు ఇవన్నీ కూడా గరిక ఇవి సమర్పించడం ఒక పద్ధతి. ఈ విధంగా ఆచరించాలి. ఆ తర్వాత గణపతి అష్టోత్తర శతనామావళిని చదవటము, లేదా సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయు కామార్థసిద్ధే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగ, ఇట్లా చక్కగా స్తోత్రం అనేది ఉంటుంది. ఆ సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది నాన్న. లలిత విష్ణు సహస్రనామాలు పుస్తకంలో ఉంటుంది. మీరు అది చక్కగా చదవండి.
మీ శక్తి కొద్దీ చదవండి. ఇన్నిసార్లు మస్ట్ చదవాలి అని ఏమీ లేదు. చక్కగా మీరు ఒక్కసారి చదువుతారో, మూడు సార్లు చదువుతారో, ఐదు సార్లు, అది మీ ఇష్టం. అలా చక్కగా చదవండి. చదవటం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టడము, ముందుగా ఉండ్రాళ్ళు సిద్ధం చేసి పెట్టుకోవడం చాలా చాలా మంచిది. గణపతికి ఉండ్రాళ్ళు అంటే చాలా చాలా ప్రీతికరం. అందుకని ఉండ్రాళ్ళు ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. చక్కగా కనీసంలో కనీసంగా ఇరవై ఒకటి ఉండాలి. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు మినిమం ఉండాలి. సిద్ధం చేసి పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఉండ్రాళ్ళు కూడా నైవేద్యం పెట్టి హారతిచ్చి ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా పంచిపెట్టవచ్చు. వాళ్ళు కూడా చక్కగా స్వీకరించడం చాలా చాలా మంచిది. అలాగే బుధవారం వచ్చిన సందర్భంగా కొంచెం పెసలు అనేవి ఒక గుప్పెడు పెసలు తీసుకొని బయట పక్షులకు చల్లటం కూడా చాలా చాలా మంచిది నాన్న. పక్షులకు చక్కగా ఆ పెసలు అనేటువంటివి చల్లటం చాలా మంచిది. అలాగే ఎప్పుడైనా ఒక పెసరట్టు అన్నా సరే చేసి నైవేద్యం పెట్టి ఆ పెసరట్టుని చక్కగా బ్రేక్ఫాస్ట్గా, టిఫిన్గా, పలహారంగా, ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ విధంగా గనక చేశారు అనంటే వాస్తవంగా ఇరవై ఒక్క సంకట చవితి చతుర్థి చేయమని చెప్తారు. ఇరవై ఒక్క సార్లు అంటే ఇరవై ఒక్క నెలలు. మీరు ఒక సంకల్పం అనుకొని చేయండి నాన్న. ఆ సంకల్పం అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈ ఇరవై ఒక్క నెలల లోపుగా డెఫినెట్గా మీరు ఏది కోరికతో అయితే ఉంటారో ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఆ విధంగా చక్కగా చేయటము. ఆ మరుసటి రోజు మళ్ళీ ఆ కలసం చేసి పెట్టినటువంటి ఆ బియ్యాన్ని పక్షులకు వేయండి నాన్న. వేసి చక్కగా ఆ రూపాయి బిళ్ళను మీరు దాచిపెట్టుకోండి. దాచిపెట్టి మళ్ళీ నెల మళ్ళీ యాజ్ it ఈస్గా ఇదే ప్రాసెస్ చేయండి. ఇలా చేశారంటే మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఏ సంకల్పం అయితే చేశారో ఆ సంకల్పము అనేది డెఫినెట్గా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.